ఎవరెవరైతే పూర్వం నుంచి 1991 నుంచి ఇంతవరకు మదరసా కోసం సహకరించినారో, ధాన్యం రీత్యా ఎన్నో ఊర్లు ఉన్నాయి, నా స్నేహితులు ఉన్నారు, మన శిష్యులు ఉన్నారు అన్ని ఊర్లలో, జిల్లాల్లో కాదు పూర్తి ఆంధ్రాలో అన్ని జిల్లాల్లో కూడా మన కాడ చదివిన విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులు గమనించండి, అందరూ రావాలి మన కాడికి. అట్లనే ఇన్షాల్లా ఎవరెవరు మదర్సాకు ఒక రూపాయి కూడా సహకరించినారు పూర్వకాలం నుంచి, అందరికీ కూడా దావత్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది.
నాకు చికెన్ గున్యా జ్వరం వస్తే ఏ ట్యాబ్లెట్ వేసినా బాగాలేదు. ఆయన ఏంటి గొరిపెంటికి లాగా ఉండే అంతే ఇచ్చినాడు. చాలా బాగా 3 రోజులకే నడిచిన
ఆయుష్ పెరుగుతుంది. ఒక రోజు ఆయుష్ పెరుగుతుంది. హైదరాబాద్ హైదరాబాద్ దూరం పక్కన కూర్చున్నామంటే ఒక గంట 2 రోజులు ఆయుష్ పెరుగుతుంది. శతమానం భవతి అని బతకాలి మీరు.
ఎవరెవరైతే పూర్వం నుంచి 1991 నుంచి ఇంతవరకు మదరసా కోసం సహకరించినారో, ధాన్యం రీత్యా ఎన్నో ఊర్లు ఉన్నాయి, నా స్నేహితులు ఉన్నారు, మన శిష్యులు ఉన్నారు అన్ని ఊర్లలో, జిల్లాల్లో కాదు పూర్తి ఆంధ్రాలో అన్ని జిల్లాల్లో కూడా మన కాడ చదివిన విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులు గమనించండి, అందరూ రావాలి మన కాడికి. అట్లనే ఇన్షాల్లా ఎవరెవరు మదర్సాకు ఒక రూపాయి కూడా సహకరించినారు పూర్వకాలం నుంచి, అందరికీ కూడా దావత్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. పల్లె పల్లెలో ధాన్యం ఇచ్చినారు, రకరకాల వస్తువులు ఇచ్చినారు, మిరపకాయలు ఇచ్చినారు, శనక్కాయలు ఇచ్చినారు. ఆ కాలంలో ప్రతి ఒక్క ఊర్లో ఎవరెవరైతే సహకరించినారో దాతలందరినీ కూడా పిలుస్తా ఉన్నాను. పూర్వ విద్యార్థులందరూ కూడా సమావేశం చేయడం జరుగుతూ ఉన్నది.
దినదినాభివృద్ధి చెంది 10-12 ఏళ్ళ దాకా కొనసాగింది.
2000 సంవత్సరం వరకు
తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ స్థలం సరిపోనందువల్ల మన టర్నింగ్ లేక మార్చడం జరిగింది. టర్నింగ్లో మార్చడం ఇంతకంటే వందింతలు డెవలప్ అయి ఆడ ఒక ఆయుర్వేదం అనేది ఈయన ఎట్లా కనుక్కున్నాడో అది కూడా మాకు ఒకసారి నాకు చికెన్ గున్యా జ్వరం వస్తే ఏ ట్యాబ్లెట్ వేసినా బాగాలేదు. ఆయన ఏంటి గొరిపెంటికి లాగా ఉండే అంతే ఇచ్చినాడు. చాలా బాగా 3 రోజులకే నడిచిన ఈ మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు అలాంటి 3 రోజులకే నడవడం జరిగింది. అది నేను కొంత మాత్రమే చెప్పినా పూర్తి నేను చెప్పలేకుండా. ఇంకో విషయం ఏంటంటే ఆ ఆయుర్వేదం అంతా మా ఊరికి వస్తుందంటే మాకు చాలా ఆనందంగా ఉంది. మా ఊరు డెవలప్మెంట్, మాది పేద ఇల్లు ఉన్నాయి, కొంతమంది బతకలేని వాళ్ళు ఉండారు, ముసలోళ్ళు ఉండారు. ఈయన కొన్ని కార్యక్రమాలు చేస్తానంటున్నాడు, జరుగుతాండాయి. ఆడ ఎట్లా జరుగుతాయో ఈడ కూడా అలాగే జరిగి ఆ ముస్లిం ముతక వాళ్ళు ఆకలి లేకుండా హ్యాపీగా తిని హ్యాపీగా ఉంటారు. ఇంకా ఎంత డెవలప్ అవుతుంది అంటే మా వాళ్ళ పనులు లేని వాళ్ళకి పనులు ఉంటాయి, ఎక్కువ అభివృద్ధి చెందేదానికి ఆస్కారం ఉంది. ఇంకా thank you.
అల్హమ్దులిల్లా, ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని మద్రసా నుంచి మన పాత మద్రసా అయినటువంటి రాచపల్లిలో ఇక్కడ ప్రారంభం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఎందుకోసమంటే ఊర్లో వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఇన్షాల్లా ఈ మద్రసా ద్వారా ఏమేమి పనులు జరుగుతాయని. 1991లో ఈ యొక్క మద్రసా ప్రారంభం చేయడం జరిగింది.
ఇక్కడ దాదాపు 2000 సంవత్సరం వరకు, అంటే దాదాపు 10 సంవత్సరాల వరకు ఇక్కడ మదరసా జరిగింది. కొన్ని అనివార్య కార్యాల వలన ఇన్షాల్లా ఇక్కడ స్థలం యొక్క తక్కువ ఉండిన దాని వలన టర్నింగ్ లేకపోవడం జరిగింది. అక్కడ చాలా అభివృద్ధి ఉంది దైవానుగ్రహం వీళ్ళందరి దువాతో. ఈ మదరసా కోసం ఊర్లో వాళ్ళు కూడా చాలా కృషి చేయడం జరిగింది. ఆ కాలంలో మహనీయులు ఎక్కడెక్కడోళ్ళు కూడా సహకరించడం జరిగింది. దాన్ని వృధా పానీయకుండా ఈరోజు ఆయుర్వేదం పరిశ్రమ మాదిరి పెట్టి ప్రజలకు మేలు చేయాలా, ఊరి వాళ్ళకు మేలు కలగాల, ప్రజల పేదల్లో ఇన్షాల్లా వాళ్ళకు కూడా మధ్యాహ్నం భోజనం పెట్టే సంకల్పం కూడా ఉన్నది. అంతేకాకుండా అందరికీ పనులు దొరుకుతాయి ఊరి వాళ్లకు. వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే కడుపు నిండా భోజనం వేస్తారో అందరూ 5 పూట్ల నమాజ్ చేసే వాళ్ళగా తయారవుతారు, మంచి మార్గంలోకి వస్తారన్న సంకల్పంతో ఇన్షాల్లా ఈ యొక్క ఆయుర్వేద పరిశ్రమను ఒంటిమిట్ట టర్నింగ్ నుంచి ఈ యొక్క పాత మదరసైన రాచపల్లికు మార్చడం జరుగుతూ ఉన్నది. తొందరలో మిషన్లు కూడా తయారవుతాయి, 1-2 నెలలు ప్రారంభమవుతాయి ఈ యొక్క పరిశ్రమ. అంతేకాకుండా ఈ నెల 23, రేపు నెల ఫిబ్రవరి 23వ తేదీ పాత విద్యార్థులందరూ మదరసాలో కలుస్తా ఉన్నారు. అంటే మదరసా జల్సా ఉన్నది, పెద్ద పెద్దలు ఎక్కడెక్కడో వస్తారు, వేల మంది సంఖ్య అక్కడ హాజరవుతారు, పాత విద్యార్థులను కలుసుకుంటారు. అంతేకాకుండా ఆయుర్వేదాన్ని గురించి కూడా చర్చ జరుగుతుంది. ఏ విధంగా పల్లెల్లో ఈ యొక్క ఆయుర్వేదాన్ని వ్యాపింపజేయాలా, ఎవరు ఏ విధంగా సహకరిస్తారనే దాని గురించి కూడా అక్కడ మషూరా జరగబోతా ఉన్నది రేపు నెల 23. కాబట్టి ఊరోళ్ళు రావాలా, ఎవరైతే వింటా ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా జాతి మతం అనేది లేకుండా ఆయుర్వేదం అందరికీ అవసరం, ఆరోగ్యం అందరికీ అవసరం. ఈ యొక్క విషయాన్ని విన్నటువంటి వాళ్ళు ఆ రోజు ఇన్షాల్లా సమావేశంలో పాల్గొనాలని అందరికీ నేను ఆహ్వానిస్తున్నాను. ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో మీ యొక్క దువాలు మాకు అవసరం ఉన్నాయి. మీరు మీ యొక్క ఆశీర్వాదాలు కోరుతూ అందరికీ నేను నా యొక్క సలాములు నేను చేస్తా ఉన్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
విలేకరుల సోదరులతో.
ఇన్షాల్లా మా ఊర్లో ఈ ఆయుర్వేదం పెట్టడం వల్ల అందరికీ మేలు జరుగుతుంది. ఇన్షాల్లా మద్రసా కూడా అభివృద్ధి అవుతుంది, మసీదు కూడా అభివృద్ధి అవుతుంది. ఊర్లో పనులు లేని వాళ్ళకు కూడా పనులు ఉంటాయి. ఇంకా ఏదైనా ముస్లిం ముత్కా ఉంటే వాళ్ళకు కూడా అన్న సౌకర్యం మా జనాల పెట్టాలని ఆలోచన చేస్తాను, అది కూడా జరుగుతుంది. ఇన్షాల్లా ఏ కార్యక్రమం అయితే అనుకున్నారో ఆ కార్యక్రమాలు కూడా అన్ని సక్రమంగా జరిగిపోతాయని అల్లాను ప్రార్థిస్తాను.
ఆయుష్ పెరుగుతుంది. ఒక్కరోజు ఆయుర్వేదం మందు తింటే ఆయుష్ పెరుగుతుంది. ఇట్లా సుబానోళ్ళ దగ్గర ఉంటే 2 రోజులు ఆయుష్ పెరుగుతుంది. ఏం పెరుగుతుందయా?
ఆయుష్ పెరుగుతుంది.
ఆయుష్ పెరుగుతుంది. ఒక రోజు ఆయుష్ పెరుగుతుంది. హైదరాబాద్ దోబులు పక్కన కూర్చున్నామంటే ఒక గంట 2 రోజులు ఆయుష్ పెరుగుతుంది. అంటే ఆయుర్వేదం కంటే బలమైన వ్యక్తి హజరత్. ఎందుకంటే ఆయన ఆయుర్వేదాన్ని పట్టు పెట్టినాడు. దాని ద్వారా మీకు ఇక్కడ 10 మందికి ఉపాధి ఉంటుంది. ఉపాధి ఉంటే వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా బలపడతారు. దాని ద్వారా మనం ఇక్కడ ఇది పని చేసుకుని డెవలప్ చేసుకుంటే మనం ఈ కొంతమందికి ఆరోగ్యాన్ని ఇస్తాం. ఆరోగ్యం ఇస్తే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు పని చేసుకుంటారు. పని చేసుకుంటే వాళ్ళ జీవితంగా వెలుగుంటుంది. ఎలాంటి మందులు అవసరం లే, ఆయుర్వేదం ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏం నొప్పులు రావు. ఈ మందులు అలోపతి మందులు తింటే కిడ్నీలు పోతాయి, లివర్ పోతుంది, ప్రమాదం. అందుకు ప్రతి ఒక్కరు ఆయుర్వేదం సహకరించండి, ఆయుర్వేద మందులు తినండి. మీ ఆయుష్ను 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 30 40 సంవత్సరాలు, అట్లా నూరేళ్ళు శతమానం భవతి అని బతకాలి మీరు. మీరు ప్రతి ఒక్కరు ఆయుర్వేదం సహకరించండి, మీకు దేవుడు సహకరిస్తాడు.